బాబీ ఇంట్లో పెద్ద గొడవ పెడుతూ ఉంటాడు. ఈ సన్నీ మంచివాడు కాదు, చెడ్డవాడు, నేను హోంవర్క్ చేశానమ్మా అని చెప్పి చాలా గట్టిగా చెబుతాడు. దాంతో అక్కడ ఉన్న సన్నీ అయితే లేదు, బాబీ హోంవర్క్ చేయలేదని చెప్పి టీచరు బాబీని బయటకు పంపించేశారు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే బాబీ అయితే స్వరతో ఇలా అంటూ ఉంటాడు, లేదమ్మా నేను హోంవర్క్ చేశాను, ఈ సన్నీ కావాలనే ఇదంతా చేస్తున్నారు, మీరు ఈ సన్నీని గుడ్ అనుకుంటున్నారు కానీ ఈ సన్నీ గుడ్ కాదమ్మా, చాలా బ్యాడ్. ఈ సన్నీ ఎలాంటి పని చేశాడో తెలుసా, నేను హోంవర్క్ చేశాక నా బుక్ తీసి ఆ పేపర్ చింపి బయట పారేశాడు, అక్కడ హోంవర్క్ చేయలేదని నన్ను పనిష్మెంట్ చేశారు టీచరు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సన్నీ చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక బాబీ అన్న మాటలు విని స్వర, ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దాంతో బాబీ అయితే అవును ఇదంతా సన్నీ కావాలనే చేశాడు, సన్నీ నన్ను ఇరికించాలనే, నాకు పనిష్మెంట్ జరగాలనే ఇదంతా చేశాడమ్మా అని చెప్పి బాబీ స్వరతో సన్నీ గురించి చెబుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సన్నీ అయితే అమ్మా స్వర అమ్మ నువ్వేం నమ్మకు, బాబీ చెప్పేవన్నీ అబద్ధాలు, బాబీ అబద్ధాలే చెప్తున్నాడు అని చెప్పి సన్నీ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే బాబీ అయితే లేదు నేను అబద్ధాలు చెప్పడం కాదు, సన్నీయే అబద్ధాలు చెప్తున్నాడు, నేను హోంవర్క్ చేశానమ్మా అంటూ బాబీ గట్టిగా అరుస్తాడు. ఇక అలా వాళ్ళిద్దరూ వాదన పడుతూ ఉంటే అది చూసి స్వర బాబీ దగ్గరకు వచ్చి బాబీని పట్టుకొని ఇలా అంటూ ఉంటుంది, బాబీ ఇంతవరకు నువ్వు ఎలాంటి అబద్ధాలు చెప్పలేదు బాబీ, నువ్వు అబద్ధాలు చెప్పడం నేర్చుకోకు, నువ్వు అబద్ధాలు చెబితే ఇక మీద నిన్ను ఎవరు నమ్మరు, నువ్వు చాలా గుడ్ బాయ్గా ఉండాలి బాబీ, నువ్వెందుకు బాబీ ఇలా ప్రవర్తిస్తున్నావు, అబద్ధాలు చెప్పకు అని చెప్పి స్వర బాబీని అపార్థం చేసుకొని సన్నీకి సపోర్ట్ చేస్తూ బాబీ అబద్ధాలు చెప్తున్నాడని చెప్పి నమ్ముతూ ఉంటుంది. దాంతో బాబీ అయితే లేదమ్మా నేను అబద్ధాలు చెప్పడం కాదు, ఆ సన్నీయే అబద్ధాలు చెప్తున్నాడు, ఆ సన్నీ పెద్ద చీటరు, తను నన్ను నాకు పనిష్మెంట్ జరగాలనే ఇదంతా చేశాడు, ఇప్పుడేమో ఏమీ తెలియనట్టు అబద్ధాలు ఆడుతున్నాడని చెప్పి బాబీ అంటాడు. ఆ మాట విని స్వర అయితే బాబీ నువ్వెప్పుడు ఇలా మాట్లాడకూడదు సరేనా, నువ్వెప్పుడు ఇలా ఉండకూడదు, నిన్ను ఇక ఎవరు గుర్తించరు, నువ్వు మాత్రం అబద్ధాలు చెప్పకు బాబీ అని చెప్పి స్వర మళ్ళీ మళ్ళీ అంటుంది. ఆ మాట విని బాబీ అయితే ఇక చాలు ఆపమ్మా, నీకు ఆ సన్నీ గాడి మీదే ప్రేమ ఎక్కువ, నువ్వు వాడు అబద్ధాలు చెప్పినా సరే నిజాలని నమ్ముతావు, నేను నిజం చెప్పినా అబద్ధమనే అంటున్నావు, అబ్బా ఆ సన్నీ గడే కావాలని ఇదంతా చేశాడు, నాకు అవసరం లేదులే అని చెప్పి బాబీ అక్కడి నుండి చాలా చిరాకు పడుతూ వెళ్ళిపోతాడు. అది చూసి స్వర చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక దాంతో ఇంద్ర కూడా బాధపడుతూ ఉంటాడు. బాబీ బాబీ అని పిలిచినా సరే బాబీ వినకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న సన్నీ అయితే చాలా సంతోషిస్తాడు. ఇక స్వర అక్కడే మోకాళ్ళ మీద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు బాబీ ఇలా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి చాలా బాధపడుతూ ఏడుస్తూ అక్కడే అలా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. అది చూసి ఇంద్ర, సన్నీ వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు. ఇక బాబీని ఎలాగైనా మార్చాలి అని చెప్పి స్వర నిర్ణయం తీసుకుంటుంది.